మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి పీర్జాదిగూడలో సేల్కి వచ్చింది. ఇది plot sixty two square yards, north ఫేస్లో ఉంటుంది. మనకి ముందు వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్ అండి. ఇది పీర్జాదిగూడ నుంచి వచ్చే మెయిన్ రోడ్డు, ఇది రన్నింగ్ రోడ్డు. అక్కడ ఆ డెడ్ ఎండ్లో రైట్ సైడ్కి ఉన్నది ప్లాట్. లొకేషన్ చూసుకోవచ్చు, ఫుల్లీ డెవలప్డ్ కాలనీ. మనకి పీర్జాదిగూడ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. And Warangal highway, Uppal metro station కూడా దగ్గర అవుతుంది. ఇది డైమెన్షన్ వచ్చేసి ఫోర్టీన్ ఇంటూ ఫార్టీ ఫైవ్లో ఉందండి. నార్త్ ఫేస్లో ఉంటుంది. ఇది పక్కన హెచ్ఎండిఏ ప్రపోజ్డ్ వెంచర్. ఇది మనకి పక్కనే ప్లాట్. లొకేషన్ కూడా మంచి లొకేషన్, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ చెప్తున్నారండి ప్లాట్కి, సిక్స్టీ టూ స్క్వేర్ యార్డ్స్కి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.